హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు ఎగ్ నూడిల్స్ చూపించబోతున్నానండి. అలానే కొత్తిమీర రైస్ చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసేసి ఇంకా ఆ రోజు వేసిన ముగ్గు అండి. సింపుల్ ముగ్గు చిన్నగా వేసుకునేటట్టు చూపించాను. అలానే ఇంకా పూజ చేసుకున్నానండి. పూజ అయిపోయినాక బ్రేక్ఫాస్ట్గా నూడిల్స్ చేశాను అనమాట. అదే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ అదే చెప్తున్నానండి. అలానే గురు పూర్ణిమ రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది అనేది కూడా మీతో షేర్ చేసుకున్నానండి. ఇక్కడైతే అప్పుడు ముందు రోజు కొంచెం వర్షం పడిందనమాట. ఇంకా వాతావరణం అంతా ఎట్లా ఉందా అని చెప్పి కొంచెం షూట్ చేశానండి. ఉరుములు మెరుపులు అంతా వర్షం పడటం చాలా బాగా పడింది. కొంచెం సేపు అయినా కానీ చాలా బాగా పడిందండి వర్షం. కొంతసేపే పడింది. కాకపోతే ఇంకా ఉరుములు మెరుపులు ఎంత ఉరుములు మెరుపులు వచ్చినాయి అంటే భయంకరంగా, అంటే అసలు ఆ సౌండ్స్ వినలేకపోయాం అనమాట. అంత బాగా వచ్చినాయి ఆ రోజు. ఇక్కడైతే ఇంకా నేను మొన్న మందార చెట్టును మనీ ప్లాంట్ చెట్లు వేసుకున్నాను చూపించా కదండి. అయితే మందార చెట్టు ఆల్రెడీ ఒక పువ్వు పూసిందనమాట. నేను అది విచ్చుకుంది కానీ తర్వాత నెక్స్ట్ డే పెడదాంలే అని చెప్పి అనుకున్నానండి. కానీ నెక్స్ట్ డే కల్లా మళ్ళీ పువ్వు అంతా ఇక చిన్నగా అయిపోయిందనమాట. అయితే ఇంకా నేను అది దేవుడికైతే పెట్టాను కానీ షేర్ చేయలేదండి. నెక్స్ట్ ఇక్కడ రెండు మొగ్గలు వచ్చినాయి అనమాట, చూపించాను కదా, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఫస్ట్ ఒక మొగ్గ అయితే ఇచ్చుకుందండి. ఇంకా అది తీసుకెళ్ళి నేను దేవుడికి పెట్టాను. ఆల్రెడీ ఫస్ట్ ఒక పువ్వు పెట్టాను అనమాట. ఇది సెకండ్ పువ్వు అండి. ఇంకా అయితే అయితే పూజ అయితే అయిపోయింది. కాకపోతే నేను మార్నింగ్ చూసుకోలేదనమాట, తర్వాత చూశాను. అయితే తీసుకెళ్ళి ఇంకా దేవుడి దగ్గర పెట్టాను అనమాట. ఇంకా ఆ రోజు పూలేం లేవండి ఫోటోలకి, ఇంకా ఈ పువ్వు తీసుకెళ్ళి పెట్టాను. కానీ చాలా బాగా ముద్ద మందారం చాలా బాగా వచ్చిందండి. కొత్తగా చూసారుగా ఎంత బాగుందో పువ్వు. ఇంకా మనం చెట్టు వేసి ఆ పువ్వు పూసిందంటే మనకి ఎంత ఆనందం అనిపిస్తుందండి. ఇంకా అట్లానే ఆ పువ్వు చూస్తే చాలా నాకు ఎంత ఆనందం అనిపించిందో. నాకు ఫస్ట్ పువ్వు కూడా ఇట్లనే ఉందండి, చాలా బాగుంది. కాకపోతే నేను నెక్స్ట్ డే పెడదాంలే అనుకునే లోపల కొంచెం దగ్గరికి అయిపోయినట్టు అయిపోయిందనమాట. అందుకని నేను షూట్ చేయలేదు.
అయితే ఇంకా ఇదైతే షూట్ చేశానండి. సెకండ్ పువ్వు చూడండి ఎంత బాగుందో, ముద్ద మందారం చాలా బాగుందండి. ఇంకా ఫస్ట్ పువ్వు ఫస్ట్ ఇది కూడా దేవుడికి పెట్టాను, ఇది కూడా ఇంకా దేవుడు తీసుకెళ్ళి పెట్టాను అనమాట. ఎందుకంటే దేవుడి ఫోటోల కోసమే నేను కొంచెం పూలు వస్తాయి అని చెప్పి వేసుకుంటాను అనమాట. ఇంకా వాటి కోసమే అని చెప్పి. ఇంకా చూడండి ఎంత బాగుందో పువ్వు పెడితే దేవుడికి. అలానే ఈ పూలు వచ్చేసేసి నేను ముందు రోజు దేవుడు పెట్టిన పూలండి. అవి ఏం చేస్తానంటే అంత మంచిగా ఉన్నాయి కదా, ఇంకా అవి ఎందుకు మళ్ళీ తీసేయటం అని చెప్పి బౌల్లో, టేబుల్ మీద బౌలు ఉంటుంది కదా, ఆ బౌల్లో వాటర్ వేసి పూలు ఒక నాలుగైదు రోజుల వరకు అంటే వడబడే వరకు అవి అట్లనే ఉంచుతానండి. చూడండి ఎంత బాగా ఎంత బాగా మనకి ఉన్నాయో, ఏం వడబడలేదు. చాలా ఇట్లా టేబుల్ మీద పెడితే చాలా అందంగా అనిపిస్తాయండి. అలా అని పెట్టుకుంటాను. అయితే ఇంక ఇక్కడ నూడిల్స్ కోసం నేను క్యారెట్, క్యాప్సికము, క్యాబేజీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగా మనం పొయ్యి మీద వాటర్ అయితే పెట్టుకొని వేడి నీళ్ళల్లో కొంచెం సేపు, ఎక్కువసేపు ఉంచొద్దండి, అది మెత్తబడిపోతుంది. ఎక్కువసేపు ఉంచొద్దు, కొంచెం ఉడికిందని అనిపించినాక తీసేసి ఇట్లా చిల్లులు గిన్నెలో వేసుకొని మామూలు చల్లనీళ్ళు అయితే పోసేసుకోండి. పోయలేదనుకోండి అది మళ్ళీ మెత్తగా అయిపోతుంది. మనం తినేటప్పుడు ఏంటంటే మెత్త మెత్తగా ఉంటే బాగుండదు, కొంచెం ఇట్లా స్టిక్కీగా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే ఇంకా ఆయిల్ వేసుకొని దానిలో ఒక త్రీ ఎగ్స్ వేసుకున్నానండి. ముందు ఎగ్స్ వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చినాక వెజిటేబుల్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటాయండి ఎగ్ నూడిల్స్. కానీ కరెక్ట్ పర్ఫెక్ట్గా మనం కుదిరితే కనుక, అంటే ఇవి మనకు వెజిటేబుల్స్ ఇవన్నీ ఏం కాదండి, అది ఒక్కటే మనకి మనం బాయిల్ చేసేటప్పుడు కొంచెం మెత్తగా కాకుండా చూసుకుంటే చాలు, చాలా బాగుంటుంది. అయితే ఎగ్ ఫ్రై అయినాక దానిలో క్యాబేజీ వేసుకున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు కూడా నేను షేర్ చేశాను ఎగ్ నూడిల్స్, మళ్ళీ ఇంకోసారి కూడా ఇప్పుడు చేశానని చెప్పి షేర్ చేస్తున్నానండి. చాలా రోజులైంది కదా, ఎవరైనా చూస్తారని చెప్పి షేర్ చేస్తున్నాను. కొంచెం క్యాబేజీ మగ్గనిచ్చినాక దానిలో క్యాప్సికమ్ కూడా వేసుకోవాలండి. ఇంక మనం నూడిల్స్ అంతా మంచి కాకపోయినా కానీ మనం ఈ వెజిటేబుల్స్ అవన్నీ వేస్తున్నాం కాబట్టి, అది మనం ఇంట్లో కుక్ చేసుకున్నాం కాబట్టి మనకు మంచిగానే ఉంటుందని అనుకుంటానండి నేనైతే. ఎందుకంటే మన చేతులతో మనం కుక్ చేసుకున్నాం కాబట్టి ఆయిల్ కానీ ఏదైనా మనం అన్నీ మంచిగా చేసుకుంటాం కాబట్టి మనం అంతే అన్హెల్తీ అయినా కానీ ఒక్కోసారి అప్పుడప్పుడు చేసుకుంటే ఏం కాదనిపిస్తుంది. దాంతోపాటు వెజిటేబుల్స్ ఎగ్స్ తీసుకుంటున్నాం కాబట్టి పెద్దగా ఇదేం ఉండదండి, అప్పుడప్పుడు పిల్లలు చేసి పెట్టచ్చు. కాకపోతే పిల్లలు ఎక్కువ ఇష్టపడి తింటారు కాబట్టి ఇంకా మనం ఇంకా ఇవన్నీ వేసుకొని చేస్తే ఓకే.
క్యారెట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. అంటే ఎప్పుడేం చేయనండి, నేను రేరుగా చేస్తాను, చాలా తక్కువ. ఇంక ఇప్పుడు చేస్తున్నాను కదా అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసినాక ఈ వెజిటేబుల్స్ అన్నీ కొంచెం బాగా కుక్ అవుతాయి. తర్వాత పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. అంటే మిరియాలు మనం దంచుకొని పొడి చేసుకొని పెట్టుకుంటే పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అలానే ఇంకా మీ దగ్గర టమాటా సాసు ఉంటే కనుక టమాటా సాసు వేసుకోండి. నా దగ్గర టమాటా సాస్ అయితే లేదు, ఇంకా నేను ఆ రోజు వేయలేదనమాట. అయితే సోయా సాస్ ఉందనమాట, అది వేసాను. టమాటా సాసు సోయా సాసు రెండు వేసుకుంటే అంటే ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా టమాటా సాసు లేదని చెప్పి సోయా సాస్ అయితే వేసానండి నేను. ఇక్కడైతే ఇంకా పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. మిరియాలు మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే పౌడర్ మెత్తగా వస్తుందండి. ఇంకా అదే పెప్పర్ పౌడర్ అంటే అంటే మనం కారం అవేమి ఏమి వేయం కాబట్టి పెప్పర్ పౌడరు సాల్ట్ రెండే వేసుకుంటాము. ఇంకా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నానండి. తర్వాత సోయా సాస్ వేసుకున్నాను. తర్వాత ఇంకా మనం పక్క పెట్టుకున్న నూడిల్స్ని దీనిలో మిక్స్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కాకపోతే నూడిల్స్ ఒక్కటి మెత్తగా అవ్వకుండా చూసుకోండి అంతే. కొంచెం పొడి పొడిగా ఉంటే ఏంటంటే కొంచెం వాళ్ళు ఇష్టంగా తింటారనమాట. మెత్తగా అయితే ఇంకా టేస్ట్ కూడా కొంచెం చేంజ్ అయిపోతుందండి. అందుకని కొంచెం కొంచెం ఉడికి వచ్చినాక వెంటనే తీసేసేసి కూల్ వాటర్ పోస్తే అవి స్టిక్కీగా బాగుంటాయి అన్నమాట. ఇంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఎగ్ నూడిల్స్. కొంచెం వెజిటేబుల్స్ మగ్గడానికి టైం పడుతుంది అంతే అండి. అప్పుడప్పుడు ఇంకా హాలిడే అప్పుడు కానీ అలాంటప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటుందండి ఎగ్ నూడిల్స్. ఇంకా నూడిల్స్ మొత్తం వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఎక్కువేం చేయమండి, ఎప్పుడు చాలా రేర్గా చేస్తాను నేను, అందుకని వీడియో తీసుకున్నాను అనమాట, మీతో షేర్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి అమ్మ నేను వాకింగ్కి వెళ్ళానండి. ఇంకా అట్లనే అది కూడా కొంచెం షూట్ చేశాను.
తర్వాత ఇంకా గురు పూర్ణిమ రోజు ఇంకా నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది కూడా మీతో షేర్ చేసుకున్నానండి. అయితే గురు పూర్ణిమ రోజు నేను మార్నింగ్ చేసుకోలేకపోయాను, లేట్ అయిందని చెప్పి మామూలు దీపం పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా సాయంత్రం అయితే కొంచెం తీరుబడిగా చేసుకున్నాను. కాకపోతే టెంపుల్కి వెళ్దామని కూడా కుదరలేదండి. టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాను కానీ కుదరలేదు. ఇంతకుముందు నేను వెళ్ళొచ్చాను, అది మీతో షేర్ చేసుకున్నాను బాబా టెంపుల్. కాకపోతే ఇంకా మాకు దూరమే ఇప్పుడు బాబా టెంపుల్. అయినా వెళ్దాము అనుకున్నాను ఈవినింగు, కానీ ఇంకా కుదరలేదండి. ఇంకా ఈవినింగ్ ఇంట్లోనే బాబాకి పూజ చేసుకున్నాను అనమాట. అది కూడా మీతో షేర్ చేసుకున్నాను. అయితే గురు పూర్ణిమ రోజు కూడా ఇంకా ఒకటి మందార పువ్వు పూసిందండి. ఇంకా ఆ రోజు గురు పూర్ణిమ కాబట్టి ఇంకా బాబాకి పువ్వు పెట్టాను అనమాట. అయితే నెక్స్ట్ ఇంకా రెండు మొగ్గలు కూడా వచ్చినాయండి. అవి కూడా ఇంకా విచ్చుకున్నప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఏంటంటే మనం మనం మన చేతులతో మొక్కలు వేసుకున్నాం అనుకోండి, అవి పూలు పూస్తే మనకి ఎంత ఆనందం అనిపిస్తుందో కదా. ఇంకా అందుకని ఆనందాన్ని మీతో షేర్ చేసుకున్నాను. అసలే మనకు చెట్లన్నా పూలన్నా చాలా ఇష్టంగా ఉంటుందండి. చాలా వరకు అందరికీ ఇష్టమే చెట్లు పూలు అంటే. కాకపోతే అందరికీ ఇంట్లో పెంచుకోవడానికి వీలు పడదండి. అదే చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉంటే కొంచెం మంచిగా ఉంటే మంచిగా పెంచుకోవచ్చు. ఇంకా అట్లయినా కానీ కుండీల్లో కొంచెం పెంచుకుంటున్నాము. ఏదో మన ఆనందం కోసం, మన తృప్తి కోసం పెంచుకుంటాము. ఇక్కడైతే ఇంకా లాస్ట్లో అంతా మిక్స్ చేసుకున్నాక కొత్తిమీర వేసుకొని దించేసుకోవటమేనండి. అంతే అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఇంకా ఎర్లీ మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే ఒకళ్ళకు అప్పుడైనా తొందరగానే అయిపోతుంది. మనం వెజిటేబుల్స్ అన్నీ ముందు రోజు కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నామంటే తొందరగా అయిపోద్దండి. కాకపోతే హాలిడే అప్పుడు చేసే పిల్లలు నిదానంగా మంచిగా తింటారనమాట. మనం ఇది లంచ్ బాక్సుల్లో కూడా ఎప్పుడైనా చేస్తే మార్నింగ్ లంచ్ బాక్సుల్లో కూడా ఉంటుందండి, పెట్టుకోవచ్చు అట్లా కూడా. ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. కాకపోతే రేరుగా పెడితే మంచిది. ఇంతే అండి. ఆ రోజైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇలా షేర్ చేసుకున్నాను మీతోనే. తర్వాత ఈవినింగ్ వచ్చేసేసి ఇంకా వాకింగ్కి వెళ్ళాం అనమాట. అయితే ఇంకా అమ్మ నేను ఇద్దరం వాకింగ్కి వెళ్ళామండి. అయితే ఇంకా వీలైనప్పుడల్లా వెళ్తుంటాం వాకింగ్కి, రోజు అని ఏం పెట్టుకోము, కుదిరినప్పుడల్లా వెళ్ళొస్తుంటాం అనమాట. ఇంకా చుట్టూ అంతా దూరం వెళ్ళి ఇక్కడ లాస్ట్ వరకు వెళ్ళి అక్కడ బెంచెస్ ఉంటాయండి బాగా. ఇంకా పిల్లలంతా ఆడుకుంటూ ఉంటారు, పెద్దవాళ్ళు మాటలు కబుర్లు అవి చెప్పుకుంటూ ఉంటారు. మధ్యలో పార్క్ ఉంటుంది, పార్క్లో మా అమ్మ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు అక్కడ. ఇంకైతే ఇంక నేను కాసేపు ఆగానండి, ఇంకా వెళ్ళి అందరిని కలిసి వచ్చిందనమాట.
అయితే ఇంకా మా అమ్మాయి ఏసు వాళ్ళు ఉంటారు అందరూ, చాలా వరకు కొంచెం అటు ఇటుగా ఉంటారనమాట. ఇంకా అట్లనే పార్కు నేను వెళ్ళినా వెళ్ళకపోయినా తను పార్క్కి వెళ్ళి ఇంకా వాళ్ళందరినీ కలిసి వస్తుంటుంది. అయితే ఇంకా ఆ రోజు ఇద్దరం వెళ్ళాం కదా, ఇంకా నన్ను ఇక్కడ ఉండమంది, నేను ఇక్కడే ఉంటాను వెళ్ళి కలిసి రాపు అంటే వెళ్ళొచ్చింది వాళ్ళందరి దగ్గరికి. తర్వాత ఇంకా చివరి వరకు వెళ్ళి అక్కడ బెంచెస్ అవి ఉంటాయి అన్నమాట. ఇంకా అక్కడ వెళ్ళి కొంతసేపు కూర్చొని మళ్ళీ రిటర్న్ వచ్చేస్తామండి. అంతే, వాకింగ్ ఒక రౌండ్ వేస్తాం మొత్తం అంతే. ఇంకొన్ని ఇంకా వచ్చేటప్పుడు ఇంకా అంటే అక్కడ వెలుతురుగానే ఉంది, నాకు వీడియోలో కొంచెం చీకటి కనిపిస్తుంది కానీ ఇంకా సిక్స్ థర్టీ సెవెన్ అట్లా అయ్యి ఉండొచ్చు. ఇంకా అట్లా వెళ్ళి ఇంకా కొంతసేపు అట్లా కూర్చొని ఇంకా మాట్లాడుకొని ఇంకా పిల్లలు అది ఆడుకుంటూ ఉంటారు, పక్కన ఎవరైనా పరిచయం ఉంటే కొద్దిసేపు మాట్లాడతాం, లేకపోతే కాసేపు కూర్చొని ఇంకా మళ్ళీ వచ్చేస్తామండి. ఈవినింగ్ వంట అది ఉందనుకోండి, ఎట్లయినా మనకు కుదరదు వెళ్ళాలంటే. ఇంకా ఈవినింగ్ పెద్దగా వంట ఏం లేదు, ఓన్లీ చపాతీయో లేకపోతే ఓన్లీ రైస్ అయితే కనుక ఇంకా ఇంకా వెళ్ళి వాకింగ్కి వెళ్ళి వస్తాం అనమాట. కాకపోతే రోజు డైలీ వెళ్ళకపోయినా కానీ ఇంకా వీలైనప్పుడల్లా వాకింగ్కి వెళ్తే మంచిదండి. లేకపోతే మనం ఇంకా నడక అలవాటు తప్పిపోయినట్టు అవుతుంది, వెయిట్ కూడా పెరిగిపోతుంటాం. అలా అని ఇంకా వీలైనప్పుడల్లా వాకింగ్కి వెళ్తూ ఉంటాము. ఎంత పనున్నా కానీ కొంచెం ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ఏదో ఒకటి చేసుకుంటుండాలండి. అలానే ఇంకా అట్లా చల్లగాలికి వెళ్ళినట్టు ఉంటుంది, బయటికి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా వెళ్తుంటాము. ఇంకా ఇక్కడే కూర్చున్నామండి. ఇంకా లాస్ట్ వరకు వచ్చి ఇంకా కొంతసేపు కూర్చుంటాం అట్లాగా, కొంతసేపు కూర్చొని మళ్ళీ ఇంకా అక్కడి నుంచి బయలుదేరుతాం అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఇంకా గురు పూర్ణిమ రోజు పువ్వు అండి ఇది. ఆ రోజైతే ఇంకా నేను పువ్వు కోసి ఇంకా బాబాకి దత్తాత్రేయుడికి, ఇక ముందు రూమ్లో నాకు ఫోటో ఉంటుంది మీకు తెలుసు కదా, అప్పుడప్పుడు షేర్ చేస్తుంటాను. ఇంకైతే దత్తాత్రేయుడు బాబా ఫోటో ఇద్దరిది కలిసి ఉంటుంది కదా, ఇంకా అక్కడ పెట్టుకున్నానండి పువ్వు అయితే. పౌర్ణమి రోజు మంచిగా పువ్వు పెట్టుకొని దేవుడి దండం పెట్టుకున్నాను. ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసేసి పూజ చేసుకున్నానండి. అయితే మార్నింగ్ పూలు లేవు, తర్వాత మధ్యాహ్నానికి సాయి తెచ్చిచ్చాడు నాకు పూలు అను అరటిపళ్ళు తెచ్చిచ్చాడండి. ఇంకా అలా అని ఈవినింగ్ చేసుకున్నాను పూజ, పూలన్నీ పెట్టుకొని ఇంకా దీపారాధన చేసుకున్నానండి.
ఈసారి గురు పూర్ణిమ రోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. గుడికైతే వెళ్ళలేకపోయాను, ఇంకా ఇంట్లోనే బాబాకి దండం పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసేసి కొత్తిమీర రైస్ చేస్తున్నానండి. అయితే దానికి దానిలో కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. అలానే కొత్తిమీరతో పాటు పుదీనా కూడా కొంచెం తీసుకున్నానండి. కొత్తిమీర ఎక్కువ తీసుకున్నాను, పుదీనా అయితే కొంచెం తీసుకున్నాను అనమాట. అలానే దానిలోనే పచ్చిమిర్చి, ఎల్లిపాయి, అల్లం వేసుకోవాలి. అల్లం నా దగ్గర లేదండి, అందుకని నేను వేయలేదు. మీ దగ్గర అల్లం ముక్క ఉంటే కనుక అల్లం ముక్క కూడా వేసుకోండి. అలానే సాల్ట్ వేసుకున్నాను. మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇంకా పొయ్యి మీద కళాయి పెట్టుకొని, మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. కొన్ని జీడిపప్పులు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇంకా దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, ఇలాచి వేసుకున్నానండి. అలానే కొంచెం బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. తర్వాత ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. చెక్క, లవంగం ఇవి మగ్గినాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకోండి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. అది కూడా వేసుకున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మనం కొత్తిమీర అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, అది దీనిలో వేసుకోవాలండి. దీనిలో వేసుకొని కొంచెం దగ్గర చేసుకున్నాక మనం రైస్ కలుపుకోవాలి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కొత్తిమీర రైసు. పైగా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కొత్తిమీర రైస్ చేసుకుంటే. కొత్తిమీర తింటే రక్తం పడుతుంది చాలా వరకు అందరికీ తెలుసండి. అలానే మనం పిల్లలకి ఏంటంటే ఇంకా కూరలో వాటిలో వేస్తుంటే వాళ్ళు వేరే వేరే వేసి పక్కకు పెట్టేస్తారు కదా, ఇట్లా చేసామనుకోండి ఇంకా రైస్తో పాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసేయలేరు అనమాట. అట్లానే ఇంకా రోజు కాకపోయినా అప్పుడప్పుడు చేసి పెట్టచ్చు. అలానే ఇది లంచ్ బాక్సుల్లో కూడా మనకి మంచిగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ త్వరగా అయిపోతుంది, పిల్లలకి హెల్తీ, మనకి లంచ్ బాక్సులు కూడా ఇంకా హడావుడి లేకుండా అయిపోతుంది అనమాట. కొంచెం వాటర్ వేసాను కాబట్టి కొంచెం దగ్గరికి అయ్యేదాకా కొంచెం మగ్గనిచ్చానండి. తర్వాత ఇంకా రైస్ మనం సద్ సద్దన్నం అంటే రాత్రి అన్నం మిగిలినా కూడా చేసుకోవచ్చు, లేదా మనం రైస్ ఉడికించుకొని కూడా చేసుకోవచ్చు. అంటే నాకు సాల్ట్ అక్కడ చాలలేదండి, అందుకని కొంచెం వేసుకున్నాను. మనం మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం, అది సరిపోతే వేయనవసరం లేదు, ఒకవేళ చాలకపోతే కొంచెం వేసుకోండి అంతే. నేనైతే ఇంకా రైస్ ఉడికించుకున్నానండి, అదే దానిలో వేసాను. రైస్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని తర్వాత మనం జీడిపప్పు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అవి కూడా దీనిలో వేసేసుకోవటమే. ఇంతండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే మీకు ఇంకా చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా టిఫిను, లంచ్ బాక్సులు ఇవన్నీ, కర్రీ, రైస్ ఇవన్నీ చేసేటప్పుడు లేట్ అవుతుంది కదా, అలాంటప్పుడు ఇదైతే చాలా తొందరగా అయిపోతుందండి. ఇంకా పిల్లలు కూడా కొత్తిమీర అది ఇది అని వేరే ఏరకుండా చక్కగా తినేస్తారు, రైస్తో పాటు తినేసేస్తారు. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాక ఇంకా జీడిపప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది కొత్తిమీర రైసు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.